ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. మనము ఇంతకుముందు అధ్యాయంలో మహారాజు పురంజయుని ప్రవర్తన భరించలేక సహనం కోల్పోయిన సామంతరాజులు అందరూ ఒక్కటై ఆయనపై యుద్ధానికి దండెత్తి వచ్చారు అని తెలుసుకున్నాము. ఈ అధ్యాయంలో యుద్ధం గురించి వివరిస్తున్నారు. యుద్ధము భీకరమయ్యింది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగుల కలేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రము. కాంభోజిరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శర పరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి, నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శర పరంపరను కురిపించాడు కాంభోజిరాజు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడు అనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యము వ్యర్థమయ్యింది. దైవబలముంటే గాని నీకు జయం దుర్లభం. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడై నీవు నీ రాజ్యాన్ని గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి వేద విధులకు విప్రులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనిండుగా తులసిమాలలు, నుదుటను భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకొని శత్రువుని ఎదురించు. విజయుడవై వర్ధిల్లుతావు. నీ రాజ్యము నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందుమీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకొని యుద్ధంలో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణాకటాక్ష గొప్పతనము వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుణ్ణి బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వల్లనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానము, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహనీయులు తరించారు. నిరాకారుడు, నిరాజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకొని కాపాడు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులు కాగలుగుట కన్నా మిన్నయైనది ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలా వివరించాడు. కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు పారాయణ భాగం పురంజయ ఓటమి అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ కేదారదామోదరాయ నమః.